దేవుడి భక్తుడిగా మారిన తర్వాత మన జీవితాలు ఎప్పుడు కూడా సాతాను చేతుల్లో పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి రాత్రి ఆలోచించబోతున్నాం. ఈ రోజులో చాలా మంది భక్తులు అపవాది చేతికి చాలా మంది పడిపోతూ ఉన్నారు. భక్తుల జీవితాలు అపవాది చేతుల్లో పడకుండా ఉండాలి, మనం ఏం చేయాలి? దేవుడి చేతుల్లో భక్తుడు ఉంటే చాలా గొప్పగా దీవించబడతాడు. భక్తుడిగా మనం దేవుడి చేతుల్లో కొనసాగుతున్నప్పుడు మన కుటుంబాలకు మంచి కాపుదల ఉంటుంది. భక్తులుగా మనం దేవుడి చేతుల్లో ఉన్నప్పుడు మన బిడ్డలు కూడా చాలా క్షేమంగా ఉంటారు. భక్తుడిగా మన జీవితాలు దేవుడి చేతుల్లో ఉన్నప్పుడు మనం ఏ పంట వేసినా తగ్గ ఫలితాలు మనం చూడగలం. తప్పకుండా ఒకసారి అంటే భక్తుల జీవితాలు దేవుడి చేతుల్లో ఉన్నంత కాలం కూడా వారి కుటుంబాలు ఆ భగవంతుని బట్టి కాపాడబడతాయి. ఆ కుటుంబాలు ఉన్న సభ్యులు కూడా దేవుని బట్టి కాపాడబడతారు. ఆ కుటుంబాలు ఎంతో చక్కగా ఆనందంగా ఆ దేవుని బట్టి ఉంటాయి. ఎక్కడ కూడా వారి జీవితాల్లో ఆపద కానీ కష్టాలు కానీ బాధలు వంటి పరిస్థితులు ఉండవు. కానీ చాలా మంది భక్తులు ఎందుకు అపవాది చేతుల్లో పడుతున్నారు ఈ రాత్రి ఆలోచించేద్దాం. ఒక్కసారి చూడండి, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయము మూడో వచనం ధ్యానం చేసుకుందాం. యెహోవా మైకిస్తాను. యెహోవా ఒక్క చదవాలి.
ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఉదయమున నా ప్రార్థన సిద్ధము చేసి చాలు. బిగ్గరగా తప్పులు కొట్టిన ఒక్కసారి హల్లెలూయా. ప్రతి మనిషి కూడా రాత్రి పడుకునే ముందు రేపు ఏమి చేయాలో ఎక్కడికెళ్ళా డిసైడ్ చేసుకొని ఆ రాత్రి పడుకుంటూ ఉంటాడు. రేపు చేయబోతున్న కొన్ని కార్యక్రమాలు, రేపు వెళ్ళబోతున్న పని గురించి, రేపు వెళ్ళబోతున్న కార్యక్రమం గురించి ఆ రాత్రి పడుకున్నప్పుడే మనసులో సిద్ధపరచుకుంటూ ఉంటే, దావీదు భక్తుడు రేపు నా తండ్రికి ఏమని ప్రార్థన చెయ్యాలి అనుకుని అతను సిద్ధపడుతున్నాడు. దేవుడి స్తోత్రం. అంటే భక్తుల జీవితాలు అపవాది చేతుల్లో పడకుండా ఉండాలంటే ఉదయకాలమే లేచి ప్రార్థించే ఒక అలవాటు మనకు ఉండాలి. ఉదయాన్నే మూడు గంటలకు లేచి లేదా మూడున్నరకు లేచి దేవుణ్ణి ఆరాధించే భక్తులుగా ఉన్నవారు వారు అపవాది చేతుల్లో పడే అవకాశం ఎప్పుడు వారికి దక్కదండి. అపవాది చేతుల్లో ఎందుకు పడిపోతాం తెలుసా? ఈరోజు చాలా మంది ఉదయాన్న పని ఉంటే మూడింటికి లేచే వరకు ఉంటారు తప్ప ఉదయాన్నే మూడు గంటలు లేచి నా దేవుడికి నేను ప్రార్థన చేయాలి అనే తపన మన జీవితం లేకపోవడం వల్ల చాలా మంది కుటుంబాలు అపవాది చేతుల్లో పడిపోతూ ఉన్నాయి. చాలా మంది అపవాది చేతుల్లో పడి ఓడిపోతున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడి వాక్యం అంటుంది ఇక్కడ, దేవుడు అంటాడు, ఉదయాన్న నా కంఠస్వరం నీకు వినబడను, ఉదయం నా ప్రార్థన సన్నిధికి సిద్ధము చేసి కాచి ఉంచుదును.
ఉదయమున నా సిద్ధము చేసి కాచి ఉందును.
దేవుడి స్తోత్రం. దావీదుకి పద్ధతి ఉన్నంత కాలం కూడా అపవాది చేతుల్లో పల్ల కొన్న సౌండ్ ఖర్చు. దావీదుకి పద్ధతి ఉన్నంత కాలం కూడా ఎక్కడ కూడా అపవాది చేతుల్లో పడుతున్న పరిస్థితి కనబడలేదు. ఉదయాన్నే లేచి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉన్నప్పుడు, ఉదయకాలమే లేచి దేవుడికి మొరపెట్టే వ్యక్తిగా ఉన్నప్పుడు, ఉదయాన్నే మూడు మూడున్నర లేచి దేవుని గణపరిచే వ్యక్తిగా ఉన్నప్పుడు అపవాది దావీదు జీవితాన్ని తాకలేకపోయింది. అపవాది దావీదు కుటుంబంలోకి ప్రవేశించలేకపోయింది. అపవాది రాజ్యము కోట కూల్చలేకపోయింది. ఆ ప్రార్థన జీవితం బలమైన కంచెగా దేవుడు మార్చాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు క్రైస్తవుడిగా దేవుడు నమ్ముకున్న నీకు ఉదయాన్నే లేచి ప్రార్థించే ఒక పరిస్థితి లేకపోతే ఖచ్చితంగా అపవాది నీ ఇంట్లో వచ్చి కూర్చుంటూ ఉంటాడు. నీ జీవితంలో వాడు ప్రవేశించే వ్యక్తిగా మారిపోతూ ఉంటాడు. నీ కుటుంబంలో వాడికి అధికారంగా మారిపోతూ కారణం, ఎవడైతే ఉదయకాలం లేకుండా ఉంటాడో, ఉదయాన్నే దేవుడికి ప్రార్థించాలి మనసు వాడికి ఉండదు. మనకు మనసు లేక మనమే లెగుతాం ఇంకా. దేవుడి స్తోత్రం. ఒక రైతు ఉదయాన్నే నీళ్ళొడ్డు వేయాలని ఆలోచన ఉంటే తెల్లవారు నాలుగింటికి లేచి ఆ చీకట్లో పోతూ ఉంటాడు కట్టేస్తే. ఉదయాన్నే కోలికి ఇండేసన చేయాలి అని ఆలోచన ఉంటే మూడింటికి లేచి మన ప్రయాణం కట్టే వ్యక్తిగా ఉంటాం. తెల్లవారుజామున మూడు గంటల ట్రైన్ ఉందంటే మన ఒంటి గంటకే లేచి మన సిద్ధపడే వ్యక్తి మారిపోతూ ఉంటాం. అంటే మనం దేవుడి ముందు కలవడం ఎప్పుడు సిద్ధపడాలంటే రాత్రే మన మనస్సు శుద్ధపరచుకున్న వారిగా మారాలి. దేవుడి స్తోత్రం. ఈరోజు చాలా మంది భక్తుల జీవితాలు అపవాది చేతుల్లో పడి వారుకున్న సమస్తాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. చాలా మంది భక్తుల జీవితాలు అపవాది చేస్తున్న క్రియలకు బానిసగా మారిపోతూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటో దైవజనం గమనిస్తూ ఉంటే ఉదయాన్నే క్రైస్తవుడి జీవితాలు లేవాలి. ఉదయం మూడున్నర నాలుగు లోపే మనం దేవుని నామను బట్టి లేచి మొదటిగా దేవుడి ముందుకెళ్ళి నీ మనసు ఏం చెప్పాలనుకుందో రాత్రే సిద్ధపడిన వ్యక్తిగా ఉండగలిగితే ఆ ఉదయం చేసే ప్రార్థన జీవితం వల్ల అపవాది చేతుల్లో పడిపోయే అవకాశాన్ని దేవుడు ఎన్నడూ నీకు ఇవ్వడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మనిషిగా మన జీవితాలు అపవాది చేతుల్లో పడకుండా మన జీవితాలు ఉండాలంటే ఉదయాన్నే చీకటితోనే మనం లేచి దేవుని ముందుకెళ్ళి ప్రార్థించే ఒక శక్తి మనం సంపాదించుకోవాలి. ఉదయాన్నే మూడున్నరకి లేచి మన దేవుడి ముందుకెళ్ళి మనసులో ఉన్న ప్రతి మాట చెప్పుకునే ఆలోచన మనం కలిగి ఉండాలి. రాత్రి మంచం మీద పడుకునే లోపే ఉదయం నా తండ్రితో ఏం చెప్పాలి, నా దేవుడితో ఏం మాట్లాడాలి, నా మనసులో ఉన్న దుఃఖాన్ని పంచుకోవాలా, నా సంతోషం పంచుకోవాలని రాత్రి నీ మనసులో నీ దేవుడు ఏది చెప్పాలనుకున్నావో అవన్నీ సిద్ధపరచుకున్న వ్యక్తిగా నీ మనసు ఉంటే తప్ప ఉదయం లేచే దేవుడికి ప్రార్థించిన వ్యక్తిగా నువ్వు మారలేవు. దేవుడి స్తోత్రం. ఎవడి కుటుంబంలో ఉదయకాలం లేచే దేవుణ్ణి ఆరాధించే భక్తి ఉండదో వాడి కొంపలోకి సాతాను శక్తులు బాగా వస్తాయి. దైవజనమ వారి హృదయాల్లోకి నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. వారు చేయించున్న ప్రతి కార్యక్రమాల్లో కూడా అవి ఆటంకపరుస్తూ ఉంటాయి. కారణం, ఉదయకాలం లేచినంతకాలం దావీదు జీవితాల్లో ఆ ప్రతి కార్యక్రమంలో జయం చూస్తున్న వ్యక్తిగా ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఓటమి లేని వాడిగా దావీదు జీవితాన్ని దేవుని బట్టి కలుగుతుంది. ఎక్కడ లేని ఆశీర్వాదాలతో దావీదు జీవితం కొనసాగుతూ ఉండే అద్భుతమైన మేలు చేత, అద్భుతమైన కృప చేత మరి దావీదు గారి కుటుంబం తొలదుకున్న కారణం ఉదయమే లేచి దేవుణ్ణి ఆరాధించే మనస్సు ఆనాడు ఉంది కనుక దేవుడి స్తోత్రం. ఈ రోజు నీ జీవితాల్లో ఉదయం మూడున్నర లేచే మనసు నీకుందా? సొంత పనులకైతే లేచే ఆలోచన ఉంటాం. పొద్దున్నే కట్టెకి వెళ్ళాలన్నా, ఉడుపుకి వెళ్ళాలన్నా, కోతకి వెళ్ళాలన్నా, ఫ్యాక్టరీలో పనికి వెళ్ళాలన్నా మన శరీరంలో మనకే బాగా లేపుతూ దేవుడి స్తోత్రం. అదే ఉదయాన్నే ప్రార్థించాలంటే మధ్యాహ్నం పనికి లేకపో. దేవుడి స్తోత్రం. ఉదయాన్నే మనము లేవాలిరా క్రైస్తవుడా, ఇదే నీకు దేవుడు ఇచ్చినది. ఉదయాన్నే మనము లేవాలిరా క్రైస్తవుడా, ఇది మనకు దేవుడు ఇచ్చాడురా. ఎందరో భక్తులు అపవాది చేతుల్లో పడుతున్నారు. ఎందరో భక్తులు జీవితములో ఓడిపోతున్నారు. ఉదయాన్నే నీవు లేవకపోతే దేవుడి సన్నిధినే పొందలేవురా. కొద్దిగా ఈ రాత్రి మీ శరీరాలు బొమ్మగా మారును గాక. నీ సొంత పనుల కంటే ముందున లేచి సిద్ధపడుతూ ఉన్నావు. ఆశీర్వదించే దేవుడు ముందుకు వెళ్ళాలంటే ఎండకే కాలిస్తూ ఉన్నావు. నీ సొంత పనుల కోసం చీకటితోనే నీవు లేచి వెళ్ళుచున్నావు. ఆశీర్వదించే దేవుడు ముందుకు వెళ్ళాలంటే ఎండకి లేస్తూ ఉన్నావు. ఎలా నీ దేవుడు కాకుడా, ఎలా నీ దేవుని బట్టి ఆశీర్వాదం, ఎలా దేవుని కాకుడా, ఎలా నీ దేవుని బట్టి ఆశీర్వాదం. చీకటి ఉండగానే నీ తండ్రిని కలవాలి, చీకటి ఉండగానే నీ తండ్రిని వెతకాలి, చీకటి ఉండగానే నీ తండ్రిని కలవాలి, చీకటి ఉండగానే నీ తండ్రిని వెతకాలి. నీ గుండెల్లోతుల్లో నీ మనసులలో ఉన్న ప్రతి దానిని చెప్పుకోవాలి ఓ సోదరా, చెప్పుకోవాలి ఓ సోదరా. హల్లెలూయా. ఉదయాన్నే మూడింటికి లెగుతున్నాం అన్నవ చేతుల పైకి ఎత్తండి. అబ్బా ఇద్దరు ఒకరు సగం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యమటం భక్తులు చెప్తున్న పాట, నేను ఉదయాన్నే నా కంఠస్వరం నీకు సిద్ధపరుస్తున్నానయ్యా. ఎందుకో నేను ఏది నీ ముందు మాట్లాడాలో అన్నీ కూడా నేను పడుకునే ముందే సిద్ధపరచుకొని కాచి ఉంచుకున్న. ఎప్పుడు తెల్లారుద్దా దేవుని కలవాలా. తప్పకుండా దేవుడి స్తోత్రం.
ఈ కసి నీ గుండెలు లేకపోతే ఎలా దేవుని బట్టి ఆశ్రయించబడతాం? ఒక అపవాదిని శక్తిని గెలవాలంటే, ఒక సమస్యను గెలవాలంటే, ఒక ఆటంకాన్ని గెలవాలంటే, ఒక బలహీనత నుంచి విడిపించబడాలంటే నీలోకి కసి లేకపోతే ఎలా సాధిస్తావు సోదరా? భక్తుల జీవితాలు ఎప్పుడు కూడా మందకొడిగా ఉండకూడదు. దేవుడు నమ్ముకున్న వారి జీవితాలు ప్రార్థన పట్ల ఆటంకం లేకుండా యాక్టివ్గా మారుతూ ఉండాలి. ఉదయాన్నే లేచిన దేవుడి ముందు మొరపెట్టే వ్యక్తిగా మారుతూ ఉంటే నీ ఇంటిలో ఆటంకాలు ఉండే అవసరం దైవచరణం. తెల్లవారుజాము లేచి దేవుడికి మొరపెట్టే వ్యక్తిగా మారి నీ మనసులో ఉన్న ప్రతి మాట కూడా దేవుడితో నువ్వు పలుకునే వ్యక్తిగా మారుతుంటూ ఉండగానే ఆ దేవుడి శక్తి నీ కుటుంబాన్ని అభివృద్ధి పరిచి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి, సాతాను దూరపరిచి నువ్వు కోరుకున్నవన్నీ కూడా అనుగ్రహించే ప్రార్థనే ఉదయకాల ప్రార్థన. తప్పకుండా ఒక్కసారి హల్లెలూయా. ఎందరో క్రైస్తవుల జీవితాలు దేవుడు నమ్ముకున్న ఉదయకాలం లేచే భక్తులు చాలా తక్కువ మంది అండి. ఏడింటికి, ఎనిమిదింటికి, తొమ్మిదింటికి, పదింటికి లేచే క్రైస్తవులు కూడా ఉన్నారు. కారణం అందుకే వారి జీవితాల్లో సాతాను శక్తి ఏలుతూ ఉంటాం. దురాత్మ శక్తులు వారి కుటుంబంలో వచ్చి కాపురం చేస్తూ ఉంటాయి. అనేక ఆటంకాలు వారు కలుగుతూ ఉంటాయి. అపజయాల వంటి పరిస్థితులు వారి జీవితాలు కొనడం కారణం ఉదయకాలం లేచిన భక్తుల జీవితాలు ఒకలా ఉంటాయి. ఉదయకాలం లేకుండా ఆ ఎండకి లేచిన భక్తులు ఒకలా ఉంటారు. దేవుడి స్తోత్రం. ప్రారంభ దినాల్లో దావీదు చేసిన ప్రార్థన ఉదయాన్నే లేచాలని ఆలోచన కలిగిన వాడిగా మారారు. ఈనాడు మన సొంత పనులు ఎదురుగా ఉంటే లేచి అలవాటు నీకు ఉండలేదా? ఉదయం ఐదు గంటల కలుపుకి వెళ్ళాలంటే మూడింటికి లేచిపోతావే, ఆరు గంటలకు ఫ్యాక్టరీకి వెళ్ళాలంటే మూడింటికి లేచిపోతావే, ఎక్కడైనా దూర ప్రాంతాల్లో పనికి వెళ్ళాలంటే ఐదింటికి ప్రయాణం కడతావే. ఏంటి కారణం? ఓ డబ్బు వస్తుందా? దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఒక వెయ్యి రూపాయలు ఈ చేతికి వస్తాయని తెలిస్తే మూడు గంటలకు మెలకు వచ్చా. దేవుడి స్తోత్రం. అంతకంటే ఆశీర్వాదం ఉదయకాల ప్రార్థన పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఉదయాన్నే ఐదు గంటల ట్రైన్కి వెళ్ళాలంటే నీ మనసు అంటుంది ఎప్పుడు లెగుతావు లెగమంటే రెండు లేచిపోతావు అంతే. అంటే ట్రైన్ మిస్ అయిపోద్దని ఆలోచన కలుగుతున్నప్పుడు పెద్దలు లేస్తారు. నా జీవితంలో ఆశీర్వాదం పోగొట్టుకుంటానేమో, దీవెన పోగొట్టుకుంటానేమో, నా కుటుంబానికి ఉన్న కాపుదల పోగొట్టుకుంటానేమో, అపవాదం నా కుటుంబంలో ప్రవేశించదుగా మారుద్దామనే భయంతో మన ఉదయకాలమే మూడున్నర నాలుగు లోపు లేచి నీవు దేవుడు ముందుకెళ్ళి పాటలు పాడుతూ ఉంటే, విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటే నీ కొంపక పడ్డ దరిద్రం అంతా స్తోత్రం స్తోత్రం అనే కొలదే అగ్నితో కాలిపోతుందంటే దేవుడు స్తోత్రం. ఉదయకాలమే దేవుడికి మొరపెట్టేవారు పవిత్రమైన మాటలు వస్తాయి. తెల్లవారి నీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, నీ మనసు ఫ్రెష్గా ఉంటుంది. ఉదయాన్నే లేచి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ దేవుడు ముందుకెళ్ళి రెండు పాటలు పాడి నీ మనసులో ఉన్న ప్రతి మాటను కూడా దేవుడితో పంచుకునే ఒక మంచి క్యారెక్టర్లకు వచ్చే క్రైస్తవులుగా మారగలిగితే ఏ ఒక్కడు కూడా అపవాది చేతులు పడే ఛాన్స్ ఉండదు. దేవుడి స్తోత్రం, అది లేకపోవడం వల్ల అనేక కుటుంబాలు అపవాది చేతుల్లో వాడబడుతూ ఉన్నాయి. అనేక కుటుంబాలు వాడి చేతుల్లో స్వాధీనపడిపోతున్నాయి. అందుకే క్రైస్తవుల జీవితాలు ఈనాడు చాలా మంది బలహీనతల చేత, అప్పుల చేత, కారణం మన జీవితాల్లో ఉన్న ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. అందుకే ఈ భక్తుడు చెప్తున్న మాట మనం గమనిస్తూ ఉంటున్నాడు, ఉదయాన్నే నా కంఠస్వరము నీకు వినబడదు తండ్రి. దేవుడి స్తోత్రం. ఒక పసిబిడ్డ లేచిన వెంట ఎవరు ఎత్తుక్కుంటే సార్? తల్లి ఎత్తుక్కుంటుందండి. ఒక ముక్కు పచ్చలారిన బిడ్డ రెండు నెలలు మూడు నెలలు ఉన్న పసికందు లేచిన వెంట మరో పని పెట్టుకోదు. తన పని ఏంటి తెలుసా? ఉదయాన్నే తడుముద్ది. దేవుడి స్తోత్రం. ఎవరిని? మా అమ్మ ఎక్కడా? మా అమ్మ ఎక్కడా? మరి నువ్వేం తడుక్కుంటున్నావు? నీ తండ్రిని తడుక్కోవా? నీ తండ్రిని ఎత్తుక్కునే వ్యక్తిగా నువ్వు మారవా? ఆ పసికందుకు అర్థమైందిరా, నీ ఎవరు తడుకున్న ఆకలి తీరదో, మా అమ్మను ఎత్తుక్కోవాలని ఆశ బిడ్డలో ఉన్నా. ఆ ఉదయం లేచిన వెంటనే ఆ తడుముకుంటూ కేకలు వేస్తే కేవని. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఉదయం లేచిన వెంటనే పసిబిడ్డకున్న ఆలోచన, నా తల్లిని వెతకాల ఆలోచన. ఎందుకంటే నా తల్లిని వెతుక్కునే వ్యక్తిగా నేను మారితే, నా తల్లి నా పక్కనే ఉండగలిగితే, నా తల్లి చూడగలిగిన దినం ఉన్నప్పుడు నా తల్లి కొన్న పాలు తాగి నేను ఆకలి తీర్చు అనే ఆలోచన బట్టి లేచిన వెంటనే ఎత్తుకున్న దేవుడి స్తోత్రం. ఈరోజు దేవుడి బిడ్డగా నువ్వు మార్చబడ్డావు, క్రైస్తవుడిగా నువ్వు మార్చబడ్డావు, దేవుడు రక్తంలో కడగబడిన వ్యక్తిగా ఉన్నావు. నీ ఆకలి ఎవరు తీర్చరా? నీ బాధలు ఎవరు తీర్చరు? నువ్వు పడుతున్న బాధలు, నువ్వు పడుతున్న కష్టాలు, నీకున్న జబ్బులు, వ్యాధులు, రోగాలు ఏ మనిషి నీ జీవితాన్ని మార్చలేడు. ఏ రాజకీయ నాయకుని బాధలు తీర్చలేడు. ఎవరు కూడా నీ కుటుంబాన్ని, పడిపోయిన కుటుంబాన్ని పైకెత్తలేరు. ఎవరు నీ స్థితిని, దిగజారిపోయిన స్థితిని ఎవరు మార్చలేరు. ఎవరి వల్ల కాదు, ఎవరు చేయలేరు కూడా. నీ దేవుడు చేయగలడు. నువ్వు వెతకగలిగితే దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఉదయం లేచిన వెంటనే వాణ్ణి వీణ్ణి ఆ పని ఈ పని ఎత్తుక్కున్నంత కాలం నీ కొంప కొల్లేరుగా ఉండదు తప్ప ఒక చిరునవ్వు కానీ నువ్వు చూడు. ఎందుకంటే వెతకవలసిన దేవుడు కాకుండా సొంత పనులు ఎత్తుక్కుంటున్నావా? సొంత ప్రయాణం వెతుక్కుంటున్నావా? లోకంలో ఉన్న మనుషులు వెతుక్కుంటున్నావా? అలా వెతుక్కున్నంత కాలం దైవజనమా, దేవుని బట్టి రావాల్సిన ఆశీర్వాదాన్ని నీ కుటుంబంలో చూడలేవు. దేవుని బట్టి చెందవలసిన మేలుని నీ కుటుంబంలో చూడలేవు. దేవుని బట్టి పొందవలసిన ఆరోగ్యాన్ని నువ్వు పొందుకోలేవు. దేవుని బట్టి నీ కుటుంబానికి ఒక నెమ్మది, ఒక సంతోషము, ఒక అనుబంధము, ఒక ఆర్థిక సహాయము, ఒక మేలు మనం దేవుని బట్టి పొందుకున్న వ్యక్తులుగా మారాలి. అది నీకు దక్కాలంటే ఉదయకాలం లేచే మనసు మనకు ఉండాలి. ఉదయకాలమే మన శరీరాన్ని దేవుని ముందు తీసుకెళ్లి ఆత్మతో సత్యముతో ఆరాధించే వ్యక్తిగా మారాలి. ఉదయాన్నే దేవదూతలు సంచరించే సమయం ఎప్పుడైనా గమనించారు దైవజనమా? మూడు నాలుగింటికి ఏం మోగితే పెట్లరుతే దేవుడి స్తోత్రం.
హల్లెలూయా. ఎండ ఎక్కదాకా పడుకోబోయి నాలుగు లేక మూడున్నర ఐదు లోపే లేచి వాటికిచ్చిన సరువును బట్టి అంటే, ప్రభా ఈ రాత్రి అంతా సుఖనిద్రించావు, మమ్మల్ని సజీవులుగా లేపినందుకు స్తోత్రం అంటున్నా. హల్లెలూయా. మనమా మన ఉదయం లేవాలంటే చాలా కష్టం. అదే ఉడుపుంటే లెగుతాం. ఉడుపుగానే మనకు ఉందనుకో త్వరగా లేచిపోతాం. ఎక్కడైనా ప్రయాణం ఉందనుకో ఐదింటికి త్వరగా లేచిపోతాం. ఉదయాన్నే పెళ్లి పనులు ఉన్నాయనుకో ఒంటి గంటకే లేచిపోతాం. ఏదైనా దేవుడి స్తోత్రం. ఒక ప్రార్థన అంటే మట్టుగా ఎండకే లెగుతాం. దేవుడి స్తోత్రం. అందుకే మన జీవితాలు అపవాది చేతుల్లో ఓడిపోతున్నాం. అపవాది చేతుల ముందు సంఖ్యలు కట్టుకుంటున్నాం. అపవాది చేతుల ముందు దాసోహం అయిపోతున్నాం. వారి మాట పై మాటగా ఉంటుంది, వారి శాస్త్రం పై శాస్త్రంగా ఉంటున్నాయి. దేవుడు నమ్ముకున్న భక్తులు వారి కాలు కింద నలిగిపోతున్నారు. వారి చెప్పిన కారణం మనకి ఉదయకాలం చేసే ప్రార్థన మన బ్రతుకు లేకపోవడం. దేవుడి స్తోత్రం. అందుకే దావీదు పలుకుతున్న మాట, ఉదయాన్నే నా కంఠస్వరాన్ని వినిపెడతాను తండ్రి, నా ప్రార్థన సిద్ధపరిచి కాచుకున్నాను తండ్రి. దేవుడి స్తోత్రం. ఆ రాత్రి పడుకునే ముందు, ఆ సాయంత్రం పడుకునే ముందు అనుకుంటున్నాడు, నా తండ్రితో ఉదయం ఏం మాట్లాడాలి, నా ఇంటిలో ఏ సమస్య ఉంది, నా ఒంటిలో ఏ సమస్య ఉంది, నా బిడ్డలకు ఏ సమస్య ఉందని అన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ నేను నా కుటుంబం గురించి ఉదయం ప్రార్థన చేయాలా, నా భార్య గురించి ఉదయం ప్రార్థన చేయాలా, నా అప్పు గురించి ఉదయం ప్రార్థన చేయాలా, నా సంవత్సరం ఉదయం ప్రార్థన చేయాలని ఏ సమస్యలైతే వారి రాజ్యంలో ఉన్నాయో, ఏ ఇబ్బందులైతే వారి కుటుంబంలో ఉన్నాయో వీటన్నిటిని కూడా శుద్ధపరచుకొని ఉదయాన్నే దేవుడు ముందుకెళ్ళి తన మనస్సుతో దేవుడితో మాట్లాడుతూ దేవుడి స్తోత్రం. ఈ రీతిగా దావీదు కొనసాగుతున్నంత కాలం కూడా దావీదు రాజ్యము చాలా క్షేమంగా ఉంది. దైవజనమా, ఎక్కడ కూడా రాజ్యములో ఆటంకాలు లేవు, ఎక్కడ కూడా అపవాదం వచ్చే అవకాశం లేదు. తన బిడ్డలు చాలా క్షేమంగా ఉన్నారు, భార్య బిడ్డలు చాలా క్షేమంగా ఉన్నారు, ధనధాన్యాలు చాలా క్షేమంగా ఉన్నాయి, అష్టవిషయాలు చాలా క్షేమంగా ఉన్నాయి. ఎక్కడికి వెళుతున్నా జయముతోనే వచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఓటములు లేవు. ఆరు కాయలు ఆ తప్ప దేవుడి స్తోత్రం.